Prabhatha devotional, please subscribe. ఆ లక్ష్మీదేవి ప్రసన్నం కోసం అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా సాంప్రదాయపరంగా చూస్తే కనుక లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టాలని మహిళలు ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. అసలు లక్ష్మీదేవి ఇంట్లో ఎప్పుడు అడుగు పెడుతుంది? లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఎవరు ఎలాంటి పూజలు, వ్రతాలు చేయాలి? నిజంగా లక్ష్మీదేవి అవన్నీ చేస్తే మన ఇంట అడుగు పెడుతుందా? ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. హిందూ మతంలో చూస్తే లక్ష్మీదేవి సంపదకు దేవత అని పిలుస్తూ ఉంటాం. లక్ష్మీదేవి అనుగ్రహం తమపై ఉండాలని ప్రతి వ్యక్తి కోరుకుంటూ ఉంటాడు. దీనికోసం పగలు రాత్రి అనేది లేకుండా చాలా కష్టపడుతూ ఉంటాడు. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూస్తే కొన్ని నియమాలను దృష్టిలో ఉంచుకుని లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు అంటున్నారు. సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవి జన్మించిందని, ఆమె విష్ణువు భార్య అని పురాణాలు చెబుతున్నాయి. ఇక సంపదల దేవత అయినటువంటి లక్ష్మీదేవి ఆశీస్సులతోనే వ్యక్తి జీవితంలో సంపద, శ్రేయస్సును పొందుతాడని నమ్మకం. లక్ష్మీదేవి అనుగ్రహం లేని ఇళ్ళు లేదా వ్యక్తుల్ని శ్రీహీన్ అని కూడా అంటూ ఉంటారు. మత గ్రంథాల ప్రకారం చూస్తే లక్ష్మీదేవి మానవుడి ఇంట్లోకి ప్రవేశించడానికి ఒక నిర్దిష్టమైన పవిత్రమైన సమయం అయితే ఉందిట. ఆ సమయంలో కొన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలనేవి ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదట. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూస్తే ఉదయం పూట లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందని కొందరు నమ్ముతూ ఉంటారు. మరి మరికొందరు సాయంత్రం వేళ వస్తుందని మరికొందరు నమ్మకం. శాస్త్రాల ప్రకారం చూస్తే అక్షయ తృతీయ రోజున మాత్రమే లక్ష్మీదేవి ఏ సమయంలోనైనా ఇంట్లోకి ప్రవేశించవచ్చు అని చెబుతూ ఉంటారు. అదే సమయంలో దీపావళి రోజు రాత్రి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందట. మత విశ్వాసాల ప్రకారం చూస్తే సాయంత్రం లక్ష్మీ తల్లి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఆమె శుభ సంకేతాలను చూసే ఇళ్లలో మాత్రమే ప్రవేశిస్తుంది అంటూ ఉంటారు. తల్లి లక్ష్మి సాయంత్రం ప్రజల ఇళ్లలోకి ప్రవేశిస్తుందట. సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య లక్ష్మీదేవి తన వాహనం ఉల్లుపై ప్రయాణిస్తుందని మత విశ్వాసం. కాబట్టి ఆ సమయంలో ఇంటి మెయిన్ డోర్ తెరిచి ఉంచాలని చెబుతూ ఉంటారు. ఇప్పటికీ మనం చూస్తూ ఉంటాం, సంధ్యవేళ దీపాలు వెలిగించిన వెంటనే అంతా అన్ని తలుపులు బార్లా తెరిచి అన్ని దీపాలు వెలిగించి ఉంచుతారు కదా. ఇక ఇంటి ప్రధాన ద్వారం మూసి ఉండడం చూసి లక్ష్మీదేవి ఇంటి బయట నుంచి తిరిగి వస్తుందని చెబుతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే అసలు ఏం చేయాలి అనే ప్రశ్నకు సమాధానంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించాలని మీరు కోరుకుంటూ ఉంటే ఇంటి ముఖద్వారాన్ని తోరణాలతో అలంకరించాలట, నెయ్యి దీపాన్ని వెలిగించాలట. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూస్తే బయట ఖాళీ ఉంటే ప్రధాన ద్వారం కుడివైపున ఒక కుండలో తులసిని ప్రతిష్ఠించాలట. దీంతోపాటు ఆలయం, ఇంటి ప్రధాన ద్వారంతో సహా ఇంట్లో ఎప్పుడూ మురికిని ఉంచకూడదుట. అంటే అపరిశుభ్రంగా ఉండకూడదనమాట. అలా ఉన్న ఇళ్లలోకి లక్ష్మీదేవి ప్రవేశించదని నమ్ముతూ ఉంటారు. ఇక ఇంటి ప్రధాన ద్వారం వద్ద లక్ష్మీదేవి పాదముద్రలు, స్వస్తిక శ్రీయంత్రాన్ని అమర్చితే అదే సమయంలో శుక్రవారం ఉపవాసం ఉండడం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందట.
మరి ఈ రోజున శుభప్రదమైన ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలట, దాన ధర్మాలు చేయాలట. మొత్తానికి చక్కగా ఉండి పరిశుభ్రమైనటువంటి వాతావరణంతో ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంట కాలు పెట్టినట్టే అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. Prabhatha devotional, please subscribe.